చాలు అందరికీ గుర్తొచ్చేదే ఉత్తర ద్వార దర్శనం. ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి రోజున వైష్ణవ దేవాలయాలు అన్నీ భక్తులతో కిటకిటలాడతాయి. ధనుర్మాసంలో సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే చాలు మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనం కోసం ఎదురు చూస్తుంటారు. తిరుమలేశుని వైకుంఠ ఏకాదశి పర్వదినంపై ప్రత్యేక కథనం. కోట్లాది మంది ఆరాధ్య దైవం తిరుమల వెంకన్నకు అత్యంత ముఖ్యమైన పర్వదినం వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. దేశంలోని ప్రధాన వైష్ణవ ఆలయాల్లో వైకుంఠ ఏకాదశి రోజున మూల విరాట్ను దర్శించుకుంటారు. ఉత్తర ద్వారం గుండా ప్రవేశించడంతో వైకుంఠ ప్రాప్తి చెందుతారని భక్తుల నమ్మకం. కానీ తిరుమల శ్రీవారి ఆలయంలో మాత్రం ఉత్తర ద్వారానికి బదులుగా వైకుంఠ ప్రదక్షిణ ద్వారం ఉంటుంది. ఆ మార్గం గుండా జీవితంలోని ఒక్కసారైనా వెళ్లాలని భక్తుల ఆకాంక్ష. దీనికోసం పరితపిస్తుంటారు. ప్రతి సంవత్సరం భక్తులు ఎదురు చూసే ఆ గడియలు రానే వచ్చాయి. ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వార ప్రవేశం పురాణాల నుంచి సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. ప్రతి వైష్ణవ ఆలయంలోనూ ఉన్నట్లే తిరుమలలోనూ ఉత్తర ద్వారానికి బదులుగా వైకుంఠ ద్వారం ఉంది. అయితే అది ఎక్కడ ఉన్నది అనేది చాలా మందికి తెలియదు. రోజు లక్షల సంఖ్యలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు వస్తుంటారు. ఆలయంలోకి వెళ్ళగానే స్వామిని దర్శించుకునే ఆతృతలో అన్నీ మర్చిపోతారు. అసలు స్వామివారి రూపం చూసేదానికే టైం ఉండదు. అలాంటిది ఆలయంలో నిర్మించబడిన ఈ మహావైకుంఠ మార్గం ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలియని ప్రశ్న. అయితే విష్ణువు ఉండే చోటు వైకుంఠం. ఆ వైకుంఠ వాసుని చేరేందుకు వైకుంఠ మార్గంకు వెళ్లాల్సిందే. ఈ మార్గం పరమ పవిత్రంగా భావిస్తారు. మనసును శ్రీవారిపై ఉంచి సమస్త పాప పీడలను వదిలించుకునేందుకు మానవాళికి లభించిన విశిష్టమైన ద్వారాలివి. తిరుమలేశుని ఆలయంలోనూ ఉత్తర దిశను ఉన్న వైకుంఠ ద్వారం భక్తుల పాపాలను హరిస్తోందనే నమ్మకం ఏనాటిదో. తిరుమలలో ముక్కోటి ఏకాదశి, ముక్కోటి ద్వాదశి రెండు రోజుల్లోనూ భక్తులను ఈ ద్వారం గుండానే వెళ్తారు. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతమని పురాణాలు చెబుతాయి. దేశంలో ఉన్న అన్ని వైష్ణవ ఆలయాలలో ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారంలో ప్రవేశిస్తే తిరుమలలో మాత్రం వైకుంఠ ప్రదక్షిణ చేస్తారు.
ఉత్తర ద్వారంలో ఏకాదశి నాడు ద్వారాలు తెరవగానే ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొస్తారు. కానీ తిరుమల శ్రీవారి ఆలయంలో మాత్రం వైకుంఠ మార్గంలో ఏకాదశి రోజున ఉత్సవమూర్తులను తీసుకెళ్లరు. తిరుమల శ్రీవారి ఆలయం దేశంలో ఉన్న వైష్ణవ ఆలయాలకు మధ్య తేడా ఉండటం వల్ల కొన్ని మార్పులు చేశారు. వైష్ణవ ఆలయాలలో కొన్నింటిని ఆలయాన్ని నిర్మించి ఆ తర్వాత మూల విరాట్ను ప్రతిష్ఠిస్తారు. కానీ తిరుమల శ్రీవారు స్వయంభుగా వెలిసిన 9 అడుగుల నిలువెత్తు శాలిగ్రామ శివ. అందువల్ల ముందు మూల విరాట్ వెలిసిన తర్వాత కాలానుగుణంగా చక్రవర్తులు, రాజులు, రారాజులు శ్రీవారి ఆలయాన్ని అచంచలుగా నిర్మించినట్లు చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. తిరుమలలో ముందుగా తిరుమలేశుడి తర్వాతే ఆలయ నిర్మాణం జరిగింది. అందువల్ల శ్రీవారి ఆలయంలో ఉత్తర ద్వారం ఏర్పాటు చేయలేదు. గర్భాలయానికి దగ్గరగా ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గాన్ని వైకుంఠ ద్వారంగా ఏర్పాటు చేసుకున్నారు. సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి, ద్వాదశి నాడు మాత్రమే శ్రీనివాసుడు కొలువైన గర్భాలయం ఆనుకుని ఉన్న ప్రకారాలను చూడగలం. ఈ వైకుంఠ ద్వారంలో ప్రదక్షిణ చేస్తే భక్తులు గోవిందా గోవిందా అంటూ నామస్మరణలు చేస్తుంటారు. అందుకే అన్ని పర్వదినాల కంటే ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకునేందుకు లక్షలాది మంది తిరుమలకు వస్తుంటారు. క్షణకాలం స్వామివారిని చూడడానికి రోజుల తరబడి క్యూ లైన్లలో వేచి ఉంటారు. టీటీడీ దేవస్థానం కూడా జనవరి 2, 3వ తేదీన జరిగే ఏకాదశి, ద్వాదశికి తిరుమలను ముస్తాబు చేసింది. అయితే గత ఏడాది దేశంలోని మఠాధిపతులు, పీఠాధిపతులు అంగీకారంతో 10 రోజుల పాటు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తూ వస్తోంది. ఈ 10 రోజుల్లో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని వైకుంఠ మార్గం గుండా వెళ్లనున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. కీప్.